కడుపులో అన్నమురన్న, చీకటి బతుకులో పున్నమిరన్న, ప్రజానాయకుడు అంటే మన అన్న ప్రసన్నన్న. నల్లపరెడ్డి, అరే నల్లపరెడ్డి, జెండా ఎగరేద్దామా వేలు గుర్తుకే.
ఇచ్చేదానికే ప్రయత్నం చేశాం తప్ప ఎప్పుడూ కూడా పొగరుగా వ్యవహరించలేదు. ఎమ్మెల్యేగా నేను ఉండలేదు. మీ ఇంటిలో ఒక బిడ్డగానే సేవ చేశాను ఈ నియోజకవర్గంలో. ఈ ఐదు సంవత్సరాలు మీ చుట్టూ తిరిగాను, మీ మధ్య ఉన్నాను, సాక్ష్యం మీరే. రకరకాలుగా మాట్లాడుతూ ఉంది ప్రశాంతమ్మ, నడమంత్రపు సిరి, మధ్యలో కోటేశ్వరరాలు, ముందు నుంచి కూడా కోటేశ్వరరాలు కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి శ్రీమతి అయిన తర్వాత కోటేశ్వరరాలు అయింది. మొన్న వరకు జగన్తో ఉన్నారు, రాజ్యసభ ఇచ్చాడు, ఆరు సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపారు. ప్రశాంతి రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో మెంబర్గా వేశారు. ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా వేశారు.
ఇన్ని వేసిన తర్వాత రెండు విషయాల్లో మనకు దూరం అయిపోయినారు. ఒకటి, ముస్లిం మైనారిటీల సోదరుడికి నెల్లూరులో టికెట్ ఇచ్చామంట, కందుకూరులో ఒక యాదవ్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి మనం టికెట్ ఇచ్చామంట. ఈ రెండు దగ్గరలా రెడ్లకు ఎందుకు ఇవ్వకూడదు అని అనేది ప్రభాకర్ రెడ్డి మనసులో ఉండేది. ఏమి ఎంతసేపు రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద కులాల వాళ్లే పదవులు అనుభవించాలనా? ఏమి ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నెల్లూరు టికెట్ ఇచ్చాడు, ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి కందుకూరు టికెట్ ఇచ్చినాడు. ఏం తప్పు చేస్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళారు? బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు జగన్ గారిని అడ్డం పెట్టుకొని. గర్వం నాకు లేదు. అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లోకి మీరు పోలేరు, పేదలను అడుగు పెట్టనివ్వరు. కోటేశ్వర్లు, పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఆ ఇంట్లో ఆయన చుట్టూ కూర్చుని ఉంటారు. మనం గేట్లు బయట ఉండాలి, లోపలికి రానివ్వరు. వాళ్ళు మనల్ని కూర్చొని పెట్టరు, మనతో మాట్లాడరు. అంత పెద్ద కోటేశ్వర్లు వాళ్ళు. మన ఇల్లు మీ ఇంటితో సమానం. ఎప్పుడూ వస్తుంటారు, నాతో కూర్చుంటుంటారు, మీ సమస్యలు పరిష్కరిస్తుంటాను, మీతో బాగా మాట్లాడతాను, మీ ఇంటిలో ఒక బిడ్డగా ఉంటాను. మీ అందరికీ తెలుసు నా సంగతి. నేను ఏ రోజు కూడా ఫలానా ఎమ్మెల్యేనని చెప్పేసి పొగరుతో మీ ముందు లేను, మీతో ఒకటిగానే మెలిగాను. ఈరోజు ఒక కోటేశ్వరుడు ఈ నియోజకవర్గంలో వచ్చాడని చెప్పి చాలామంది డబ్బులు కమ్ముడు పోయినారు. యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇచ్చారు. ఆ వెళ్ళిన వాళ్ళు కూడా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నుండి మన పార్టీలో చేర్చుకున్నాం. అదే నేను చేసిన పెద్ద పొరపాటు, పెద్ద తప్పు, మీ ముందు ఒప్పుకుంటున్నాను. వాళ్లే నన్ను అడ్డం పెట్టుకొని బాగా సంపాదించుకొని ఈరోజు ఆ డబ్బు కమ్ముడు పోయినారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన డబ్బుకి ఎన్ని రోజులు నిలుస్తుంది ఆ డబ్బు? ఒక నాలుగు రోజులు ఉంటుందో, పది రోజులు ఉంటుందో. తర్వాత మన నిజాయితీ ఏం కావాలా, మన మనం ఏ విధంగా గౌరవంగా తలెత్తుకొని గ్రామాల్లో తిరగాలి. ఇన్ని రోజులు నాతో ఉండి సంపాదించుకొని ఆర్థికంగా బలపడి నేనున్నటువంటి కష్టాల్లో ఈ ఎలక్షన్స్లో డబ్బులు తీసుకుని అవతలకి వెళ్ళిపోయినారు. మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా, గెలిచేది నేనే. విజయసాయి రెడ్డి గారు గెలవబోతున్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది భగవంతుడి రాత, ఎవ్వరూ తొడపలేరు. నేనైతే మీకు ఒక్కటే మాటిస్తున్నా, ఎవ్వరిని ఇంకా నా గడప తొక్కనివ్వను. ఈ రోజు ఎవరైతే నన్ను మోసం చేసి వెళ్ళిపోయినారో పార్టీ వదిలి, వాళ్ళని మాత్రం రానివ్వను. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఊరుకు సంబంధించిన కొంతమంది వాహిని వారి పెద్ద మనుషులు కూడా నాతో ఉండి ఈ రోజు నాకు వెన్నుపోటు పొడిచి అవతలకి వెళ్ళారు. ఏం చూపించిందో ప్రశాంతమ్మ నాకైతే తెలియదు, ఎందుకు వెళ్ళారో నాకు తెలియదు. మా కుటుంబానికి అత్యంత సన్నిహితులు ఈ ఊర్లో ఉన్నవాళ్ళు కూడా దేనికి వెళ్ళారో నాకు తెలియదు. నేనైతే ఏ తప్పు చేయలా, ఏ రోజు వాళ్ళని దూరంగా పెట్టలా, అందరినీ సమానంగా చూసా, అందరినీ గౌరవించా. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం, వాళ్ళ నిజాయితీకే వదిలేస్తాం. వెళ్ళిపోయినారు. మరలా మరలా మన నాయకులకు కార్యకర్తలకు కూడా చెప్తున్నా, అటువంటి వెధవల్ని మళ్ళా నా ఇంటికి తీసుకురాబా.